కొడుకుని వాళ్ళ అమ్మ దగ్గర పెట్టేసి కూతుర్ని తీసుకుని వెళ్ళిందంట. వచ్చేయమన్నాడంట. చేతిలో ఉన్న ఆ అమ్మాయిని చూసి, ఆ చిన్నపిల్లని చూసి, ఇదెందుకు నేను రాను అన్నాడంట. వెంటనే ఆ చిన్నపిల్లని చంపేసి వాడు వెళ్ళిపోయిందంట. తెలుసా మీకు? ఇలాంటి భయంకరమైన న్యూస్లో వినబడ్డానికి గల కారణం ఏంటి తెలుసా? మనిషి ఆ యొక్క వ్యభిచార పాపాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థమవుతుందా మీకు? దానికి రిలేషన్ తో పని లేదు, దానికి అర్థమవుతుందా ఇతరుల ఆ సంతోషంతో పని లేదు. ఆ యొక్క చిన్న పిల్ల ఎంత బాధపడిపోయింది, పీక నొక్కి చంపేసి ఆడితే వెళ్ళిపోయింది. మరి కొడుకు ఏమైపోయాడు? పోతాడు, నాకు ఆ ఎంజాయ్మెంట్ కావాలి. అట్టి స్త్రీ దేవుని నిబంధనను మరిచిందంట, తన యవ్వన కాలపు ప్రియుణ్ణి విడిచింది. అదవుతుందా? ఎలాంటి దరిద్ర కొట్టుపు స్త్రీలు ఈ రోజున తగలడ్డారు, కుటుంబ జీవితాల్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు. అర్థమవుతుందా? దేవుని నిబంధనను మరిస్తే అలాంటి స్త్రీకి చెప్పండి సమాజంలో గౌరవం దక్కుద్దా? పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ అమ్మాయిని చితుకుపడుతున్నారు. కారణం ఏంటి? దేవుని నిబంధనను ఏం చేశారు? దేవుని నిబంధన మరిస్తే జైలుకి వెళ్తాం. దేవుని దేవుని నిబంధన మరిస్తే నీ మీద అటాక్ చేస్తారు. సమాజం నిన్ను ఓస్తుంది, సమాజం నిన్ను కక్కివేస్తే. అర్థమైందా? అందుకే వాక్యం సెలవుతున్నా, దేశంలో మిమ్మల్ని కక్కివేయకుండా ఉండాలంటే చెప్పండి ఏం చేయాలంట? కక్కివేయి కక్కివేయడం ఏంటండి? వామిటింగ్ చేసుకోకుండా జనాంగం మిమ్మల్ని వామిటింగ్ చిచ్చి అని వస్తారు చూడు, అలా ఊయకుండా ఉండాలంటే నా కట్టడాలు అనుసరించండి రా అంటాడు లేవీయకాండంలో. అర్థమైందా మీకు? అమ్మా యవనస్తులు అందరూ కూడా వినండి ప్రియమైన సహోదరులారా, దేవుని నిబంధనను మనం ఏం చేయాలి? గైకొనాలి. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుని ఏం చేసిందంట? విడిచింది, దేవుని నిబంధనను మరిచింది. జార స్త్రీ, ఏ స్త్రీ అమ్మా చదువుతున్నారా? ఆ మధురమైన మాటల వల్ల ఈ దేవుని మాటలు చదవతలే. ఆ మధురమైన మాటల వల్ల ఈ రోజున తల్లిదండ్రుల మాటలు కూడా వాళ్ళకి చేదైపోయాయి. తల్లిదండ్రుల మాటలు చేదైపోయాయి. కారణం ఏంటంటే వాళ్ళకి తెలియట్లే, ఆ యొక్క జార స్త్రీ వెనకాల పోతే మృత్యువు నొద్దకు నువ్వు వెళ్తున్నావని. కేరళ మద్రాసు నువ్వు ఎక్కడ వెళ్తావు నీకు తెలుతులే. చదవండి ఒకసారి కింద ఉంది అక్కడ పద్దెనిమిది వచనంలో, దాని ఇల్లు మృత్యువు నొద్దకు దారి తీయును. వెళ్ళు, ఎక్కడికి వెళ్తావు వెళ్ళరా. ఎన్నిసార్లు చెప్తారు దేవుడు? ఎన్నిసార్లు వెళ్తావు ఆ ఇంటికి? దాని ఇల్లు ఎక్కడికి వెళ్దంట? అది నడుచు త్రోవలో ప్రేతలు ఎంతకు వెళ్దంట? ప్రేతలు తెలుసా? ప్రేతాత్మలు కావాలా సహోదరులారా? ప్రేతలు తెలుసా మీకు? ప్రేతల యొద్దకు చేరును, ప్రేతల యొద్దకు వెళ్ళాలనుంది, మృత్యువు వద్దకు వెళ్ళాలనుంది అనుకునే వాళ్ళు జార స్త్రీ జార పురుషుడి వెనకాల వెళ్ళొచ్చు. అమ్మ అర్థమవుతుందా?